రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై ఉక్కుపాదం మోపుతున్నారు ఏపీ పోలీసులు. వైసీపీకి మద్దతుగా నిలిచే సినీ సెలబ్రిటీలు పోసాని కృష్ణమురళి, రామ్ గోపాల్ వర్మ, శ్రీరెడ్డి లాంటి వారిపై కూడా కేసులు నమోదవుతున్నాయి. దీంతో వైసీపీ శ్రేణుల్లో ఒక రకమైన భయాందోళన కనిపిస్తోంది. మరోవైపు పార్టీ నేతలు పెద్ద ఎత్తున గుడ్ బై చెప్తున్నారు. దీంతో అధినేత jagan డిఫెన్స్ లో పడిపోయారు. అదే సమయంలో జాతీయ స్థాయిలో సహకారం కూడా లేకుండా పోతోంది. దీంతో సొంతంగానే పోరాటం చేయాలని jagan భావిస్తున్నారు. సొంత పార్టీ నేతలతో లీగల్ టీం ఏర్పాటు చేశారు. న్యాయస్థానాల్లో కేసులు వేస్తున్నారు. జాతీయ మానవ హక్కుల కమిషన్ ను సైతం ఆశ్రయించారు. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేస్తూ అక్రమ నిర్బంధాలకు పాల్పడుతున్నారని jagan తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అందుకే పార్టీ బాధితులకు అండగా నిలవటానికి స్ట్రాంగ్ గా డిసైడ్ అయ్యారు. వారికి అండగా ఉండటం కోసం మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ తప్పులను ప్రశ్నిస్తే గొంతు నులుముతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. సోషల్ మీడియా కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తే ప్రశ్నించేవారు ఉండరని భావించి అక్రమ కేసులు పెడుతున్నారని తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అందుకే సోషల్ మీడియా కార్యకర్తలకు ఎటువంటి అన్యాయం జరిగినా వైసీపీ అండగా నిలుస్తుందని, దానికోసం ప్రత్యేక కాల్ సెంటర్ ను అందుబాటులోకి తెచ్చినట్లు jagan స్పష్టం చేశారు. వైసీపీ సోషల్ మీడియా బాధితుల తరపున పోరాటం చేయడానికి వైసీపీ ఎప్పుడూ సిద్ధంగా ఉందని జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. ఇక ఇదే క్రమంలో తాజాగా అక్రమ నిర్బంధాలు, అరెస్టులకు గురవుతున్న సోషల్ మీడియా కార్యకర్తలకు మరింత అండగా ఉండాలన్న ఉద్దేశంతో పార్టీ తరపున ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. అక్రమ కేసులకు, అక్రమ నిర్బంధాలకు గురవుతున్న సోషల్ మీడియా కార్యకర్తలకు న్యాయ సహాయం కల్పించడంతో పాటు వారికి భరోసా ఇవ్వటానికి, వారిని పరామర్శిస్తూ ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి ఈ పార్టీ బృందాలు పనిచేస్తాయని jagan పేర్కొన్నారు. ఆయా జిల్లాల్లో పార్టీ నేతలు, సంబంధిత నాయకులు, లీగల్ సెల్ ప్రతినిధులను సమన్వయం చేసుకుంటూ ఈ పార్టీ బృందాలు పనిచేస్తాయని తెలిపారు. ఇక జిల్లాల వారీగా పార్టీ బృందాలను ys jagan ప్రకటించారు. శ్రీకాకుళం జిల్లాకు సీదిరి అప్పలరాజు, శ్యామ్ ప్రసాద్, విజయనగరం జిల్లాకు బెల్లాని చంద్రశేఖర్, అలజంగి జోగారావు, విశాఖ జిల్లాకు భాగ్యలక్ష్మి, కేకే రాజు, తూర్పుగోదావరి జిల్లాకు జక్కంపూడి రాజా, వంగ గీత, పశ్చిమ గోదావరి జిల్లాకు కె సునీల్ కుమార్ యాదవ్, జయప్రకాష్, కృష్ణా జిల్లాకు మొండితోక అరుణ్, దేవభక్తుని చక్రవర్తి, గుంటూరు జిల్లాకు విడదల రజని, డైమండ్ బాబు, ప్రకాశం జిల్లాకు టీజేఆర్ సుధాకర్ బాబు, వెంకటరమణారెడ్డి, నెల్లూరు జిల్లాకు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, పి చంద్రశేఖర్ రెడ్డి, చిత్తూరు జిల్లాకు గురుమూర్తి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అనంతపురం జిల్లాకు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, రమేష్ గౌడ్, కడప జిల్లాకు సురేష్ బాబు, రమేష్ యాదవ్, కర్నూలు జిల్లాకు హఫీజ్ ఖాన్, సురేందర్ రెడ్డిలను నియమించారు అధినేత jagan. వీరిని పార్టీ బృందాలుగా సోషల్ మీడియా కార్యకర్తల కోసం నియమించారు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు.